హాయ్ ఫ్రెండ్స్, ఖచ్చితమైన report sudheer reportకి స్వాగతం. రానున్న నలభై ఎనిమిది గంటల్లో రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ పరిస్థితి గురించి తెలుసుకుందాం. ఇక్కడ శాటిలైట్ పిక్చర్ చూసుకున్నట్లయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు పడే అవకాశాలు కనిపించడం లేదు. గత వీడియోలో చెప్పుకున్నట్లు అల్పపీడన ద్రోణి కారణంగా ఏర్పడే వర్షాలు తమిళనాడు వైపు ఉంటాయి అని అన్నాము. ఆ విధంగానే ఇప్పుడు తమిళనాడు వైపే వర్షాలు కొనసాగుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో మాత్రం రాబోయే నలభై ఎనిమిది గంటల్లో ఎటువంటి వర్షాలు లేవు. కొందరు భారీ వర్షాలు ఉండొచ్చని చెప్తున్నారు, అది మాత్రం నమ్మవద్దు. అల్పపీడనాలు, భారీ వర్షాలు, తుఫాను ఏర్పడే సీజన్ అయిపోయింది. కాకపోతే లానినా ప్రభావంతో డిసెంబర్ చివరి వరకు వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. దాని గురించి రాబోయే వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి చలి తీవ్రత గురించి తెలుసుకుంటే ఇక్కడ టెంపరేచర్ మ్యాప్ ఐదు గంటల సమయంది. క్రమేపీ తెలంగాణ నుంచి రాయలసీమ వరకు చలి తీవ్రత పెరిగింది. కర్నూలులో పదహైదు డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత, ప్రొద్దుటూరు రాయలసీమ మధ్య ప్రాంతం పద్దెనిమిది డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత నమోదయ్యాయి. kostha జిల్లాలో పద్దెనిమిది డిగ్రీ సెంటీగ్రేడ్ నుంచి పంతొమ్మిది డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలు ఉన్నాయి. అంటే రాయలసీమలో కూడా చలి తీవ్రత పెరిగింది. ఇక తూర్పు ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే ముఖ్యంగా మన్యం ప్రాంతాల్లో భారీ ఎత్తున చలి ఉంది. చింతపల్లి పది డిగ్రీ సెంటీగ్రేడ్, పాడేరు పదకొండు డిగ్రీ సెంటీగ్రేడ్, అరకు వ్యాలీ పన్నెండు డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. వీటిని andhra Ooty అని కూడా అంటారు. ఇక రాబోయే రోజుల్లో చలి తీవ్రత పెరిగేదానికి అవకాశాలు ఇంకా ఎక్కువగా అనిపిస్తున్నాయి. ముఖ్యంగా డిసెంబర్ పదహైదు నాటికి చలి తీవ్రత ఉధృతంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్లో వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక వీడియోతో మేము ముందుంటాను. Thank you.